నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anatha krishna swamy గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, టాపిక్లోకి వెళ్లే ముందు యాజ్ యూజువల్ మీ క్లాసెస్ ఎప్పుడున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి అని డీటెయిల్స్ చెప్పిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనమ్మా. ఈ రెండు వేల ఇరవై మూడు అమ్మా మనకి ఇప్పుడు ఈ నవంబర్ ఇరవై ఆరు తారీఖు హైదరాబాద్లో ఉంటుందమ్మా, సండే. అలాగే డిసెంబర్ థర్డ్ బెంగళూరులో ఉంటుంది. అలాగే డిసెంబర్ పదో తారీఖు స్పెషల్ క్లాస్ ఉంది మనకి. ఆ దాని గురించి ఆల్రెడీ చాలామంది ఎన్రోల్ అయినారు. ఇంకా వీలైనంత తొందరగా మీరు ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది స్పెషల్ క్లాస్. అలాగే డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ మనకు రాజమండ్రిలో ఉంటుందండి.
ఓకే
ఈ విధంగా క్లాసులు ఈ యొక్క డేట్లలో మీరు వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం.
సార్, ఫార్టీ సెకండ్ ఎపిసోడ్లో నెగటివ్స్ని తీసేసేయాలి, ఫైర్ ఫైర్ చేసేయండి, విజన్ బోర్డ్ అనేది పెట్టుకోండి, డెఫినెట్గా మీరు ఏది అనుకుంటే అది అవుతుంది అని అన్నారు కదా. సో ఫార్టీ థర్డ్ ఎపిసోడ్లో ఏం తంత్ర, money mantra చెప్పబోతున్నారు?
ఇక్కడ మన సబ్జెక్ట్లో ఏముంటుందమ్మా అంటే, మనం ఒక ఫ్రెండ్ కానీ ఎవరైనా ఫోన్ చేశారు, ఈ బాగోగులు ఇవన్నీ కాకుండా మనం ఏం చేస్తామంటే ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మా క్లాస్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొన్ని వేలల్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఊరు కానీ లేదంటే ఒక ఏరియా కానీ వాళ్ళందరూ కూడా గ్రూప్గా ఏర్పడతారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకంటూ ఒక గ్రూప్ పెట్టుకుంటారు. ఓకేనా? పెట్టుకుని ఏం చేస్తారంటే ఈ క్లాస్లో ఏమేమి చెప్పారు గురువుగారు, నేను ఏమేమి ప్రాక్టీస్ చేస్తున్నాను, నువ్వేం ప్రాక్టీస్ చేస్తున్నావు, ఓకే, దాంతోపాటు నువ్వేం సాధించావు, నేనేం సాధించాను, లేదా ఇంకేమైనా కొత్త టెక్నిక్స్ ఉన్నాయా, ఇంకేదైనా పుస్తకాలు ఇంకేమైనా చెప్పబడ్డారా, గురుగారు లాగా ఇంకెవరైనా ఏమైనా చెప్పారా, కొత్త విషయాలు డబ్బు సంపద ఐశ్వర్యం గురించి ఈ సబ్జెక్ట్ సంబంధించి ఏమైనా ఉంటే వాళ్ళు సేకరించి ఏం చేస్తారంటే ఒకరికొకరు ఫార్వర్డ్ చేసుకోవడం, చర్చ చేసుకోవడం ఉంటుంది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నది. ఇప్పుడు దానివల్ల ఏమొచ్చింది వాళ్ళకి, నిరంతరము వాళ్ళ ఆలోచనలు అనుభూతులు అన్నీ కూడా డబ్బు సంపద ఐశ్వర్యాన్ని పట్టి ఉంచాయి.
మామూలుగా అయితే ఏ గురువుకి కానీ ఎవరికి కానీ పొసెసివ్నెస్ వస్తుంది. నా దగ్గర నేను చెప్తున్నాను కదా, మళ్ళీ వేరేవన్నీ ఎందుకు అని అనుకుంటారు. కానీ మీరేంటి హ్యాపీగా చెప్తున్నారు, అవును వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలి అని.
ఎస్ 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 ఆయన నేను ఎన్నోసార్లు చెప్పాను, నా వీడియోలో కాదు, డబ్బు సంపద ఐశ్వర్యం గురించి ఎవరు చెప్పినా సరే వినండి, దాంట్లో మీకు ఒక్కన పాయింట్ దొరకవచ్చు కదా, అన్నీ నాకే తెలియాలని ఏం లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా అందరి వీడియోలు చూడమని చెప్పాను నేను.
రైట్,
అలాగే ఎన్నో పుస్తకాలు చదవమని చెప్పాను. దీనికి సంబంధించినటువంటి the secret book కానీ, సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి కానీ, దివ్య సంపద కానీ, ఇలాంటి బోలెడు పుస్తకాలు ఉన్నాయి. నేను ఓపెన్గా చెప్పాను టీవీలో ఇంతకుముందు కూడా, ఎప్పుడు కూడా చెప్తున్నాను. ఈ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని బుక్స్ ఉన్నాయని చదవండి.
అదే anatha krishna swamy గారు.
అలా అని కాదు, చదవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఒక క్లాసు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతవరకు చెప్పాలని సబ్జెక్ట్ అంతవరకు చెప్తాం. దాన్ని ప్రాక్టీస్ చేసి ఆచరణలో పెట్టేది మీరే కాబట్టి ఇంకా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి కదా.
రైట్,
అయినప్పుడు ఏమవుతుందంటే ఈ బుక్స్ మీకు వెళ్ళిపోతాయి.
వేరే వాళ్ళ వీడియోలు చూసినప్పుడు దాంట్లో ఒక పాయింట్ అన్న మీకు వెళ్ళిపోతుంది, తప్పేం లేదు కదా. మనకు కావాల్సిన డబ్బు సంపద ఐశ్వర్యం కదమ్మా. కాబట్టి దానికోసం ఏమైనా చేస్తాం మనం, ఇబ్బంది ఏం లేదు.
రైట్.
పక్కవాడికి ఇబ్బంది పెట్టద్దు, ప్రకృతికి ఇబ్బంది పెట్టద్దు. వీడియోలు చూడాలని తప్పేం లేదు కదా, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడం తప్పేం లేదు కదా. కాబట్టి అలా వాళ్ళు డిస్కస్ చేసుకొని ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని, నేను ఈ అఫర్మేషన్ చేశాను, నాకు సక్సెస్ అయింది, మీరేం చేశారు, మీరు కూడా చేయండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలా వాళ్ళు అందరూ చెప్పుకుంటారు. ఇప్పుడు బయట సమాజానికి మా యొక్క గ్రూప్ మెంబర్స్కి ఎంత తేడా ఉంది మీకు ఇప్పుడు అర్థమైందా?
అర్థం.
కాబట్టి మేము ఏం అడుగు అడుగుతారంటే మా దగ్గర ఫోన్ చేయంగానే ఈరోజు ఎంత సంపాదించావు, నువ్వు నెలకు ఎంత సంపాదిస్తున్నావు, ఇవే డిస్కషన్స్ ఉంటాయి తప్ప ఇంకా పనికిరాని విషయాలు ఏమి ఉండదు. మీ బాబు ఇక్కడ చదువుతున్నాడు, మా పాప ఇక్కడ చదువుతుంది, ఇట్లాంటివి ఏమి ఉండవు మా దగ్గర. అర్థమైందా? మా సబ్జెక్ట్లో ఓన్లీ డబ్బు సంపద ఐశ్వర్యం గురించే మా పిల్లలందరూ చర్చిస్తారు, మా స్టూడెంట్స్ అందరూ కూడా. ఒక్కొక్క కొన్ని కొటేషన్స్ కానీ లేకపోతే కొన్ని ఏదో ఎక్కడో ఒక బుక్లో సేకరించినటువంటి కొన్ని విషయాలు కానీ వాట్సాప్లో పెడతారు. నేనే ఆశ్చర్యపోతాను, ఎందుకంటే మనకు తెలియని విషయం వాళ్ళకి తెలిసి పెట్టినప్పుడు మనం ఆశ్చర్యపోవాలి కదా, దాన్ని స్వీకరించాలి కదా. అది ఎంతమందికి తోడవుతుంది, ఎంతమందికి హెల్ప్ అవుతుంది. అలా నిరంతరం డబ్బు సంపద ఐశ్వర్యం పట్ల మనం అవగాహన కలిగి ఎరుక కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీ దగ్గరికి డబ్బు సంపద ఐశ్వర్యం రావడం అనేది మొదలవుతుంది.
రైట్.
అర్థమవుతుందా? కాబట్టి నెలకెంత సంపాదించను అని అన్నప్పుడు ఎవరినైనా అడగండి, మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ లేకపోతే మీ ఇంకెవరైనా సరే బంధువుల విషయంలో సడన్గా ఫోన్ చేసిన తర్వాత బాగున్నారా బాగున్న తర్వాత ఈ నెల ఎంత సంపాదించినావు అని ఒక్క మాట అడిగితే ఎంత చివుకుమంటుంది వాళ్ళకి, <laughs> ఇలా అడుగుతున్నారేంట్రా అని.
అవును అవును, అసలు ఎందుకు అడుగుతున్నారు మొహం మీదనే అంటారు.
అవునా కదా? అవునా కదా? నిజంగా కూడా గుండెల మీద చేసుకొని చెప్పానండి, ఎంత సంపాదిస్తున్నాడు, అది అసలు ఆ ఫ్యామిలీకి సరిపోతుందా, సరిపోకుండా ఇంకా ఎన్ని అప్పులు అవుతున్నాయి, అతను ఏమైనా ముందుకు పోతున్నాడా లేకపోతే తిరోగమనంలో ఉన్నాడా పురోగమనంలో ఉన్నాడా. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి బేరీజ్ వేసుకోండి. మీ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఒకసారి బేరీజ్ వేసుకోండి. నెలకు మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఓకే యావరేజ్గా ఎంతమ్మా ఒక మధ్యతరగతి వాళ్ళని తీసుకుంటే ఇరవై వేలు ముప్పై వేలు కంటే ఎక్కువ సంపాదిస్తారు. కొద్దిగా ఎక్కువ మొత్తంలో సంపాదించాలంటే ఒక యాభై వేలు, ఇంకా అంతకంటే ఎక్కువ ఒక సాఫ్ట్వేర్ అది అనుకుంటే ఒక లక్ష రూపాయలు. కానీ అతనికి ఎంత రిస్క్ ఉంటుందో తెలుసా? అసలు తినలేడు, కూర్చోలేడు, పడుకోలేడు, ఎక్కడ ప్రశాంతంగా ఆలోచించలేడు. ఆ శాలరీకి తగ్గట్టు రిస్క్ కూడా ఉంటుంది కదా.
అవును.
ఇవన్నీ మీరు ఎందుకు పడుతున్నారు? ఏనాడైనా మీ జీవితాన్ని ఉన్నతం వైపు హాయిగా ప్రశాంతంగా కూర్చొని డబ్బు సంపాదించాలనే ఆలోచన మీకు రాలేదా? రానంత మటుకు మీరు ఏం చేస్తారంటే ఆ యావరేజ్తోనే సెట్ అయిపోతుంది లైఫ్. యావరేజ్లోనే బతుకుతూ అప్పులు చేసుకుంటూ ఆ సమస్యలోనే ఇరుక్కుపోతారు తప్ప ఏనాడు కూడా మీరు బయటికి రారు. కాబట్టి ముందు ఏం చేస్తారంటే మీరు నెలంతకు సంపాదిస్తున్నారు అనే యావరేజ్ని కొట్టేయండి, యావరేజ్ కొట్టేయండి. యావరేజ్ కొట్టేసి ఆ స్థానంలో ఏం పెట్టుకుంటారంటే ప్రతి నెల నేను లక్ష రూపాయల పైన సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞత.
ఓకే.
ఈ యొక్క
వాళ్ళకి ఎంత తక్కువ అమౌంట్ వస్తున్నా సరే
ఈ అఫర్మేషన్ చేయండి మెల్లిగా, ఓకేనా?
ఓకే.
మెల్లిగా ఈ అఫర్మేషన్ చేయండి. ప్రతి నెల నేను లక్ష రూపాయల పైన సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఓకే, ఈ యొక్క వర్డ్ తీసుకొని పదే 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 అఫర్మేషన్ చేయండి. అఫర్మేషన్ చేస్తే నిజంగా కూడా మీరు లక్ష రూపాయలు పొందుతున్న అనుభూతిని పొందండి ఫస్ట్. ఆ లక్ష రూపాయలు రాగానే ఈ నెల నాకు లక్ష రూపాయలు వస్తాయి, రాగానే నేను మా భార్య పిల్లలకి ఏం కొనివ్వాలి, లేదంటే మేము ఒక టూర్ పోవాలనుకున్నాం, ఎటు పోవాలనుకున్నాం, లేదంటే ఒక కొత్త వస్తువు కొనాలనుకున్నాం, వీటన్నిటిని నిరంతరం ఫీల్ అవ్వండి. ప్రతి నెల మీకు లక్ష రూపాయల పైన అంటే ఇక అది ఎంత అనేది లెక్కలేదు కదా. అలా ఫీల్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే నిజంగా కూడా మీరు అది కోరుకుంటారని విశ్వం దాన్ని గ్రహించి ఏం చేస్తుందంటే మీకు లక్ష రూపాయలకు సరిపడా ఇన్కమ్ సోర్స్ని పెంచడం జరుగుతుంది, క్రియేట్ చేస్తుంది.
క్రియేట్ చేస్తుంది.
క్రియేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు డబ్బు సంపాదించడం అనేది చాలా సులువు అవుతుంది, ఈజీ అవుతుంది. అందుకే మనం ఏం చెప్తామంటే మన సబ్జెక్ట్లో డబ్బు సంపాదించడం చాలా ఈజీ, కష్టం కాదు మన సబ్జెక్ట్లో. కష్టం అంటే ఏమవుతుంది, నువ్వు కష్టపడుతూనే డబ్బు ఇస్తుంది అది.
ఓకే.
అర్థమైందా? ఎప్పుడైతే చాలా ఈజీ అనుకున్నామో అంత సులువుగా డబ్బు ఇవ్వడం అనేది మొదలవుతుంది.
రైట్.
కాబట్టి ఏదైనా సరే మీరు డిసైడ్ చేసుకోవడంలోనే ఉంది. కాబట్టి నెలకెంత సంపాదిస్తున్నావు అన్నప్పుడు మీరు క్వశ్చన్ మార్క్ ఉండకుండా నేను ఇంత అని ఒక హ్యాపీగా చెప్పగలిగే మూమెంట్ మీకు రావాలి. ఆ స్థాయికి మీరు తెచ్చుకోవాలంటే ఈ అఫర్మేషన్ నిరంతరం చేస్తూ దాన్ని అనుభవాన్ని పొందండి. ఆటోమేటిక్గా మీ జీవితంలో మీరు కోరుకున్న డబ్బులు మీరు పొందగలుగుతారు.
ఒకసారి అఫర్మేషన్ చెప్పరా?
నేను ప్రతి నెల లక్ష రూపాయలు ఆ పైన నేను సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, దానికి సంబంధించిన అవకాశాలని నాకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత.
కృతజ్ఞతలు.
సరిపోయింది, అంతే.
అంతే.
ఏదో రకంగా అవకాశాలు రావడం మొదలు.
రైట్.
దీనికి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన క్లాస్కి ఒక లేడీ వచ్చింది. ఆమె గృహిణి, అంటే ఇంట్లో ఉంటుంది, బయట ఏం చేయదాము, హోమ్ మేకర్. గురుగారు నాకు ఎలా వస్తాయి, నేనైతే ఏం పని చేయను, వంట చేస్తాను కదా, కామన్ డౌట్ కదా, నేను నేను నాకు ఎలా వస్తాయి లక్ష రూపాయలు, పోనీ ఎంతో కొంత ఇన్కమ్ సోర్స్ అయితే నాకు ఎలా వస్తుంది, మా ఆయన చేస్తే కానీ ఇల్లు నడవదు కదా, మరి నాకు ఎలా వస్తుంది అని నాకు తెలియదమ్మా.
కామన్ డౌట్ అది.
ఓకేనా, ఎలా వస్తుంది నాకు తెలియదు, ఎందుకంటే నాకు ఒక రకంగా రావచ్చు, మీకు ఒక రకంగా రావచ్చు, ఇంకోళ్ళకి ఇంకో రకంగా, ఒక్కళ్ళ ఎక్స్పీరియన్స్ ఇంకోళ్ళకి రాదు.
అవును.
ఓకేనా, అనుకోకుండా ఏమైందంటే వాళ్ళ ఆయన ఫ్రెండ్ వచ్చాడు.
ట్రూ.
వాళ్ళ ఆయన ఫ్రెండ్ వచ్చి ఆయన ఒక కంపెనీ పెడుతున్నాడు. ఓకేనా, కంపెనీ పెడుతున్నప్పుడు దానికి ఏంటంటే ఆ వ్యవహారాలు చూడడానికి ఒక వ్యక్తి కావాలి. ఓకేనా, నాకు నమ్మకమైన వ్యక్తి కావాలని డిస్కషన్ జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య.
ఓకే.
అంటే మరి ఎలా ఎక్కడ ఎవరు దొరకాలి కదా మనకి కొత్త ఏరియాలో మనం నమ్మకమైన వాళ్ళు ఎవరు దొరకాలి? ఆయన ఎంబటి అన్నాడు కదా, మేడంని పంపించండి అన్నాడు.
ఓకే.
ఓకేనా, మేము మేడం మొత్తం మంచి ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్ కదా, ఎట్లా ఇంట్లోనే ఉంది కదా, ఆ ఇంట్లో కూర్చుంటే వర్క్ చేయమని చెప్పండి, నేను ఏమేమి ఉన్నాయో అవన్నీ చెప్తాను, అవన్నీ చూసుకోమని చెప్పాను, దానికి ఇంత శాలరీ ఇస్తాను. అలా అలా మీరు నమ్మండి, ఒక ఆరు నెలల్లో ఆమె శాలరీ యాభై వేలు అయింది.
ఓ
ఆమె మళ్ళీ బయటికి వెళ్ళదు, ఇంట్లో ఉండి అన్ని వ్యవహారాలు చూస్తుంది, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆమె ఫోన్ ద్వారానే అన్ని వాటిని అన్ని సమకూరుస్తుంది. ఎలా వస్తుంది అంటే ఎలా వస్తుంది, ఎలాగైనా సరే విశ్వం మీకు ఒక అవకాశాన్ని క్రియేట్ చేస్తుంది.
రైట్.
దానివల్ల కూర్చున్న దగ్గర మీరు హాయిగా సంపాదించవచ్చు. అది
ఇప్పుడు చాలా మందికి అదే డౌట్ వస్తూ ఉంటుంది, కూర్చున్న దగ్గరికి డబ్బులు వస్తాయంటారు, ఎలా వస్తుందని. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చారు, అవకాశాలు కల్పిస్తాయి, యూనివర్స్ కల్పిస్తుంది.
అవకాశాలు ఇస్తా అవకాశాలు ఇస్తుంది, కల్పిస్తుంది. నువ్వు అడిగినప్పుడు నువ్వు అడిగినప్పుడు ఇయ్యదు. నేను ఇలాగే ముప్పై వేల జీతంతోనే ఇలాగే తిరుగుతాను, ప్రొద్దునే బ్యాగ్ వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతాను, రాత్రి అందరూ పడుకున్నాక వస్తాను, అట్లయితే ఇవ్వదు. మరి మీరు ఎప్పుడైతే దాని వైపు ప్రయాణం చేసి ఆలోచన చేసినప్పుడు ఇస్తుంది.
Right, thank you sir, thank you so much.
Thank you.